అందరికీ నమస్తే అండి. ప్రతినిత్యం పూజలో మనం పాటించవలసిన నియమాలు రోజుకో మూడు తెలుసుకుంటున్నాం కదా. మరి ఈరోజు మనం తెలుసుకోబోయేవి తర్పణం, గంధం, అక్షంతలు, పుష్పం గురించి. పరివారంతో కూడిన పరతత్వానికి క్రొత్త ఆనందాన్ని కలిగించేది తర్పణం అన్నమాట. గంధంతో దేవతలను పూజిస్తే గనక మన జీవితం కూడా ఆ గంధం యొక్క పరిమళంలాగా పరిమళిస్తూ ఉంటుంది. కష్టాలను పారద్రోలి సుఖాలను మనం అనుభవించేలాగా చూస్తుంది. కల్మషాలను పోగొట్టడం వల్ల తత్పదార్థంతో తాదాత్మ్యతాన్ని కలిగించేది అక్షంతలన్నమాట. పసుపు, కుంకుమ, మంచి బియ్యంతో కలిపిన అక్షతలు. మరి పుష్పం పుణ్యాన్ని వృద్ధి చేసి పాపాన్ని పోగొట్టేది. చైతన్యం కలిగిన పూలను మాత్రమే భగవంతునికి అర్పించాలి. మంచి బుద్ధిని ఇచ్చేది. అలాగే ముండ్లు కలిగిన పువ్వులు వాడితే కష్టాలు వస్తాయి. రెక్కలు విరిగిపోయినవి వాడితే అంగవైకల్యం కలిగిన పిల్లలు పుడతారు. కాబట్టి ఆచితూచి పూజలకు ఉపకరించండి.